Welcome to Mr Kumar and Mrs Uma channel. ఈరోజు నేను మన వీడియోలో దసరా స్పెషల్ ఈ ప్రసాదం బూరెలు చేసి చూపిస్తున్నాను. గోధుమ రవ్వతో మనం హల్వా చేసుకుంటాం కదా, దాంతో బూరెలు అన్నమాట. వీటిని ప్రసాదం బూరెలు అని అంటారు. దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఈ మెజర్మెంట్ కప్పుతో 1.5 మైదాపిండి తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి హాఫ్ కప్పు వరకు బియ్యపిండి వేసుకుంటున్నాను. బియ్యపిండి వేసుకోవడం వల్ల క్రిస్పీగా ఉంటుంది, ఎక్కువ సాగిపోదనమాట. అలాగే హాఫ్ కప్పు పంచదార, చిటికెడంతా సాల్ట్ వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మామూలుగా మైదాపిండి కలిపినట్లయితే మనకి ఉండలు ఉండలుగా అయిపోతుంది. ఇలా పంచదార బియ్యపిండి వేసుకోవడం వల్ల ఉండలు లేకుండా చక్కగా మనం వాటర్ వేసి కలుపుకున్నట్లయితే ఉండలు రావు. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి, ఒకేసారి నీళ్లు పోసేసుకోకూడదు. ఈ కన్సిస్టెన్సీ ఉండాలి, కొంచెం చిక్కగానే ఉండాలి. లేకపోతే మనం బూరు వేసినప్పుడు పక్క నుంచి ఎక్కువ తోకలు వచ్చేస్తూ ఉంటాయి. ఇలా కలుపుకొని దీన్ని ఒక అరగంట నుంచి గంట సేపు అయినా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక పెద్ద టేబుల్ స్పూన్తో స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేము సిమ్లో పెట్టుకొని అదే మెజర్మెంట్ కప్పుతో మైదా ఏదైతే తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు గోధుమ నూక ఇందులో వేసుకొని నేతిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేము సిమ్లోనే ఉండాలి. ఈ మొత్తం అంతా ఫ్రై చేసుకునేంత వరకు అస్సలు హైలో పెట్టకూడదు. ఇది చక్కగా ఎర్రగా వేగిపోవాలి. ఇది ఇలా ఎర్రగా వేగిందని మనకి ఒక మంచి సువాసన వస్తుందన్నమాట. ఇదంతా వేగిపోయినట్లయితే ఇలా ఎర్రగా వేగిన తర్వాత దీనిలోకి మనం ఏ కప్పుతో గోధుమ నూక తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు పంచదార వేస్తున్నాను. ఈ పంచదార కరెక్ట్గా అయితే తీపి సరిపోయింది. కొంచెం తక్కువ తినేవాళ్ళు ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. మామూలుగా అయితే గోధుమ నూక ఇలా వేగిన తర్వాత అందరూ వాటర్ వేసేస్తారు. అలా వేసినట్లయితే మనకి ఈ గోధుమ నూక అంతా ఉండలు ఉండలుగా అయిపోతుంది. ఇలా పంచదార వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నీళ్లు వేసుకున్నట్లయితే మనకి ఉండలు అస్సలు కట్టదనమాట. ఇప్పుడు అదే కప్పుతో 4 కప్పుల వరకు వాటర్ వేస్తున్నాను. ఇది కరెక్ట్గా సరిపోతుంది ఈ గోధుమ నూక ఉడకడానికి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకొని ఇలా కలుపుకోవాలి, వదిలేయకూడదు.
ఇది ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టుకోవాల్సిన అవసరం లేదు, గోధుమ నూక ఈజీగానే ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత దీన్ని స్టవ్ ఆపేసి కాసేపు చల్లార్చుకోవాలి. ఇలా చల్లగా అయిన తర్వాత నులివెచ్చగా ఉన్నప్పుడే ఒకసారి మళ్ళీ మనం ఈ హల్వా అంతటిని బాగా కలుపుకుని మనకి కావాల్సిన సైజులో ఉండలుగా చుట్టుకోవాలి. చాలా ఈజీగానే ఈ ఉండలు చుట్టేసుకోవచ్చు. నెయ్యి అలా ఏమీ రాసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా వీటన్నిటిని ఉండలుగా చేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టుకోవాలి. నేను ఇచ్చిన కొలతలతో నాకు ఈ ఉండలు ఒక 24 నుంచి 25 వరకు వచ్చాయి. ఇలా చక్కగా ఉండలు చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ చేసుకునేటప్పుడే మధ్యలో మనం స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో దాన్ని హీట్ చేసుకోవాలి. ఈ ఉండలు అవన్నీ చుట్టుకునే లోపు మనకి ఈ ఆయిల్ కూడా హీట్ ఎక్కుతుంది. ముందు ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలి, అలా అని మరీ బాగా అయితే హీట్ ఎక్కిపోకూడదు. అలా హీట్ ఎక్కినట్లయితే మనం ఈ బూరెలు వేసినప్పుడు వెంటనే నల్లగా అయిపోతాయి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క ఉండ తీసుకొని మనం మైదా పిండితో చేసుకున్నాం కదా, అందులో వేసుకొని ఇలా జాగ్రత్తగా వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. మనం ఈ ఆయిల్లో 5 నుంచి 6 వరకు మాత్రమే వేసుకోవాలి, లేదంటే మనకి ఇవి అంటుకుపోతూ ఉంటాయి అన్నమాట. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే వేసుకోవచ్చు, కానీ కొత్తగా చేసుకునే వాళ్ళు, ఈ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు ఒక 5 నుంచి 6 వేసుకొని ఒక నిమిషం పాటు అలా వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత ఇలా జాగ్రత్తగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ అవి అంటుకుంటాయి, వాటిని జాగ్రత్తగా విడదీయాలి. ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లో వీటిని వేయించుకోవాలి. మైదా పిండి కదా, చాలా వేగంగానే వేగిపోతుంది. మీడియం టు హై ఫ్లేమ్లో దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగా వేగితే సరిపోతుంది. చూసారు కదా, బూరెలు చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా తినాలని. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మీరు నాకు ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో వేసేసుకొని ఇలాగే మిగతావన్నీ కూడా మనం జాగ్రత్తగా వేసేసుకోవాలి.
శనగపప్పు బూరెలు అయితే అవి కూడా టేస్ట్ చాలా బాగుంటాయి, కానీ కొంచెం హెల్త్ ఇష్యూ వస్తుంది. శనగపిండి కదా, కొంచెం కడుపు నొప్పి రావడం, అలాగే గ్యాస్ ప్రాబ్లం కూడా వస్తుంది. ఇవైతే మనం ఎన్ని కావాలంటే అన్నీ తినచ్చు, వేడివేడిగా బాగుంటాయి. అలాగే చల్లగా అయినా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగే మిగతావన్నీ కూడా జాగ్రత్తగా వేసేసుకోవాలి. వేసేసుకునేటప్పుడు ఒక 5 నుంచి 5-6 వేసుకొని ఇలా జాగ్రత్తగా కలుపుకుని మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ప్రసాదం బూరెలు రెడీ అయిపోతాయి. ఈ ప్రాసెస్ కూడా చాలా చాలా ఈజీ. అదే మనం శనగపప్పు బూరెలు వేసామనుకోండి, అది ఏమాత్రం అంటుకుని విడదీసినప్పుడు అందులో నుంచి ఆ శనగపప్పు ముద్ద బయటకు వచ్చేసి ఆయిల్ అంతా పాడైపోతుంది. అవి కూడా జాగ్రత్తగా చేసుకోవచ్చు, కానీ ఇవైతే మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. చాలా వేగంగా అయిపోతుంది ప్రాసెస్ కూడా. జస్ట్ మనం హల్వా ప్రిపేర్ చేసుకొని ఇలా మైదా పిండిని రెడీ చేసి ఉంచుకుంటే ఒక గంటలో అయిపోతాయండి. ఇలా వీటిని కూడా ఒక బౌల్లో వేసేసుకున్నాను. కలర్ కూడా చాలా బాగుంది, మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. చూసారా, నేను కలిపిన మైదా పిండి అలాగే ఈ హల్వాకి కరెక్ట్గా సరిపోయాయి. మైదా పిండి కూడా ఎక్కువగా మిగలలేదు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. Thank you for watching.